ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఒక మంచి స్టోరీ అనమాట. విన్నప్పుడు నాకు చాలా నవ్వు వచ్చింది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్. దాని తర్వాత అరే ఈ ఐడియా చాలామందికి వర్కౌట్ అవుతుంది అనిపించింది. కామెడీ సైడ్, ఒక అమ్మాయి సుష్మిత సాఫ్ట్వేర్ కంపెనీలో, ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్గా వర్క్ చేస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ పేరు ఇమాన్యుల్. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, చాలా సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఏ పైసలు సాఫ్ట్వేర్ కంపెనీలలో వర్కౌట్ అయితలేవు అని చెప్పేసి గంజాయి అమ్మడం స్టార్ట్ చేశారు, డ్రగ్స్ అమ్మడం స్టార్ట్ చేశారు. అయితే మంచిగా నడుస్తుంది అన్నమాట బిజినెస్ కూడా. You know చాలామంది వెళ్తున్నారు వస్తున్నారు, మంచిగా నడుస్తుంది బిజినెస్. కానీ ఒక్కరోజు సడన్గా పోలీసులు ఇంటికి వెళ్ళారనమాట. ఎస్, చిక్కడపల్లిలో జరిగిందనమాట ఈ ఇన్సిడెంట్. చిక్కడపల్లి ఏరియాలో సుష్మిత, ఇమాన్యుల్ అని వీళ్ళిద్దరు boy friend girl friend, boy ఫ్రెండ్తో కలిసి గర్ల్ ఫ్రెండ్ డ్రగ్స్ దందా షురూ చేసింది. షురూ చేసిన కొద్ది రోజులకే పోలీసులకు చిక్కడంతో ప్రజెంట్ అయితే వాళ్ళతో పాటు వాళ్ళని సహకరించినందుకు ఇంకో ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ నాలుగు లక్షల డ్రగ్స్, అంటే నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ దొరికాయి. అందులో ఎండిఎంఏ, ఎల్ఎస్డి అండ్ ఓజీ ఇవన్నీ కూడా ఇవన్నీ వాళ్ళ దగ్గర దొరకడంతో ప్రజెంట్ పోలీసులు అయితే దీనికి సంబంధించి విచారణ కూడా జరుపుతూ ఉన్నారు. ఇంకా ఏమైనా ఉన్నాయా, లేకుంటే వేరే వేరే ప్రాంతాలలో ఏమైనా పెడుతున్నారా అని చెప్పేసి. అదే కాకుండా చాలా ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే సిటీలోని నలుమూలల్లో చాలామంది డ్రగ్స్ ముఠా అయితే షురువైంది. ఈ కాలేజ్ స్టూడెంట్స్కి అదేవిధంగా డ్రగ్స్ మత్తులో దింపి అమ్మాయిలను పబ్బులలో తీసుకువెళ్తున్నారు. అక్కడ పబ్బులోకి వెళ్ళిన తర్వాత కూడా చాలా అమ్మాయిలని వాళ్ళ గుప్పెట్లోకి తీసుకోవాలి అన్న ఉద్దేశంతో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు తీసుకునే డ్రింక్స్లలో మత్తు పదార్థాలు కలపడం, వాళ్ళు ఆ కాన్షియస్ కోల్పోయిన తర్వాత వాళ్ళకి సంబంధించి ఫొటోస్, వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేయడం, ఇలాంటి కేసులు ఎక్కువ అవడంతో సైబర్ క్రైమ్కి సంబంధించిన పోలీసులు, అదేవిధంగా క్రైమ్ డిపార్ట్మెంట్ పోలీసులు అందరూ కూడా రంగంలోకి దిగి ఈ ముఠాలన్నింటినీ పట్టుకోవాలి అని చెప్పేసి తెలుసుకుంటున్నారు. మరి సుష్మిత, ఇమాన్యుల్ అయితే వాళ్ళు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్గా సాఫ్ట్వేర్ కంపెనీలో పని చేసుకున్న అయిపో, ఇలాంటి వాటికి దూరి వాళ్ళ లైఫ్ని ఎందుకు నాశనం చేసుకోవడం. అండ్ వాళ్ళకి ఇంకో ఇద్దరు సపోర్ట్ కూడా చేశారు. ఈ పుణ్యాత్ములు చేసేది ఘనకార్యం, మరి దానికి సపోర్ట్ చేయడం ఒకటి. వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. కంప్లీట్గా ఫోర్ మెంబర్స్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ప్రజెంట్ అయితే కటకటాల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇలాంటివి చేయడానికి ఇంట్రెస్టింగ్గా అనిపించవచ్చు మీకు, కానీ నిజ జీవితంలో మీరు చేస్తుంది ఒక ఇల్లీగల్ విషయం అనేది తెలుసుకొని చేసే ముందు ఓ వంద సార్లు ఆలోచించుకుంటున్నాను. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఉన్నట్టు ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ ఏమీ లేవు. ఖచ్చితంగా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు, తీసుకుంటారు కూడా. సో మరి చిక్కడపల్లిలో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి? ఏదైనా సినిమాని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనుకుంటున్నారా ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.